కారు ప్రమాద సంఘటనా స్థలానికి చేరుకుని మృతులకు నివాళులర్పించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్. అన్నమయ్య జిల్లా పీలేరు మండలం బాలంవారిపల్లి పంచాయతీ కురువపల్లి వద్ద ప్రమాదవశాత్తు కారు బావిలో పడి ముగ్గురు వంట కార్మికులు మృతి చెందిన విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి వెంటనే అక్కడికి చేరుకుని ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు. మృతదేహాలకు నివాళులర్పించి పీలేరు ప్రభుత్వ ఆసుపత్రి పోస్టుమార్టం గదికి తరలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కారు ప్రమాదంలో ముగ్గురు వంట కార్మికులు మృతి చెందడం బాధాకరమన్నారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాలను వారి స్వగ్రామానికి తరలించేందుకు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆర్థిక సహాయాన్ని స్వయంగా స్వల్పంగా గాయపడిన వారి చేతికి ఆదివారం ఉదయం 7 గంటలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
సునీల్ ఇతనే సార్. ఇతను బయట లే, ఖర్చులు పెట్టుకోమని.
వాళ్ళకే.
వాళ్ళకి
వెహికల్స్, అంబులెన్స్.
బాబు, అది సారు మంచి హృదయంతో మీకు అంతే, అదే.
మీకేం కాదు, మీకేం కాదు. అంబులెన్స్ దాన్ని వాడుకోండి. ఇప్పుడు అందుబాటులో ఎవరుంటారు పాపం. పోస్ట్ మార్టం ఏదో ఫార్మాలిటీ చేసేది తొందరగా చేసేసి పాపం. ఫ్యామిలీస్ ఎంత ఉన్నారా? అంత బిడ్డలు
తిప్పాడి.
చాలు చాలు. మీరు వెనకాల ఉన్నారా? తోలేవాడు, తోలేవాడు కూడా.
వెనక్కి బ్రేక్ చేసినారు. నిద్రపోయి మనం సౌండ్ పడే.
లేకపోతే అంత యాక్సిడెంట్ అయ్యే ప్లేస్ కూడా కాదు. ఏమన్నా ఇక్కడ ఉంది చిన్న బాయి.
స్ట్రైట్ రోడ్డే సార్.
స్ట్రైట్ రోడ్.
ఒక సెకండ్ ఇట్రా తిప్పాడి, ఇట్రా.
ఆ పక్క పడతాను, కరెక్ట్ కావాలా ఇది?
నిద్రపోయిందాను ఇట్లా వచ్చేసి.
సార్, ఇతని పేరు తిప్పారెడ్డి సార్.
తిప్పారెడ్డి.
అసలు ఇంకా ట్రాన్స్ లో నుండి బయటికి రావట్లేదు.
అదేలే, బాగా సీనియర్కి వస్తాను. నైట్ ఏమంత చూడు.